నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం టీడీపీ కన్వీనర్ సురేష్ రెడ్డి నివాసం వద్ద భోగి పండుగ సంబరాలు నిర్వహించారు. మండలంలోని పలువురు టీడీపీ శ్రేణులు ఆయన ఇంటి వద్దకు చేరుకుని భారీ కేక్ కట్ చేయించి బాణసంచా కాల్చి సందడి చేశారు. అనంతరం తెలుగుదేశం, జనసేన పార్టీ భోగి సంకల్పం పేరుతో ఉన్న కరపత్రాలను భోగి మంటలలో వేసి కీడు తొలగిపోయి ఏపీ వెలగాలని నినాదాలిచ్చారు. రాష్ట్ర సమస్యల ఫోటోలను, కరపత్రాలను, ప్లకార్డులను భోగిమంటలలో వేసి ఏపీకి వెలుగులు రావాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భారీగా టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
సైకో పోవాలి, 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 సైకో పోవాలి. నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి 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 గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.